మానేషు వలీముఖేషు నిపత్యమానేషు చ రాక్షసేషు మహర్షయో దేవగణా వినేదుః. వానరులు చాలా సంతోషిస్తూ ఉన్నారు. రాక్షసులు నేలపై కూలటాన్ని చూసి, రాక్షసులు మరణించటాన్ని చూసి మహర్షులు దేవతాగణాలు చాలా సంతోషిస్తున్నాయి. వానర సైన్యం బాగా యుద్ధం చేస్తోంది, రాక్షస సైన్యం చాలా వరకు మరణిస్తూ ఉన్నది అని దేవతాగణం సంతోషపడింది ఆకాశ మార్గాన్ని చూసి. తస్మిన్ ప్రవృత్తే తుములే విమర్దే ప్రహృష్యమానేషు వలీముఖేషు నిపాత్యమానేషు మానేషు చ రాక్షసేషు మహర్షయో దేవగణా వినేదుః. దేవతాగణాలంతా కూడా మహర్షులంతా సంతోషించారు, సంతోషమైన ధ్వని చేశారు. రాక్షస వధ జరుగుతూ ఉంది, వానరులు చాలా బాగా యుద్ధం చేస్తున్నారని సంతోషపడ్డారు. తతో హయం మారుత తుల్యవేగ మారుహ్య శక్తిం నిశితాం ప్రగృహ్య నరంతకో వానర సైన్యముగ్రం మహార్ణవం మీన ఇవా వివేశ. నరాంతకుడు వచ్చాడు. ఇంతలో చాలా ప్రమాదకారి నరాంతకుడు రాక్షసుడు. వాయువుతో సమానమైనటువంటి గుర్రాన్ని ఎక్కి వచ్చాడు. ఒక శక్తి అనేటటువంటి ఆయుధాన్ని పట్టుకొని వచ్చాడు నరాంతకుడు. భయంకరమైనటువంటి సైన్యాన్ని కూడా తీసుకొని వచ్చాడు. ఒక పెద్ద చేప సముద్రంలో ప్రవేశించినట్టు ఈ ఘోరంగా యుద్ధం జరిగేటటువంటి సమూహంలో.